మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నాగారం మున్సిపాలిటీ కీసర మండల పరిధిలో ఇందిరా ప్రియదర్శిని కాలనీ సర్వే నెంబర్ గల 83/84 ప్రభుత్వ భూములను కబ్జాదారులు సంజీవన నాగారం చైర్మన్ చంద్రారెడ్డి అనుచరుడు బీజా శ్రీనివాస్ శ్రీశైలం 2018లో సంజీవ అనే వ్యక్తి భూ కబ్జాదారుడు 6 లక్షలకు పేద ప్రజలకు విక్రయించి ఇప్పుడు మీ ఇల్లు కూల్చకుండా ఉండాలంటే 3 లక్షలు లేదా 4 లక్షలు ఇస్తేనే ఇల్లు ఉంటాయని, లేదంటే మీ ఇల్లు కూలగొట్టిస్తామని నగర మున్సిపాలిటీ చైర్మన్ చంద్రారెడ్డి గారి ఇంటికి పిలిచి పేద ప్రజలను బెదిరింపులకు పాల్పడ్డారు. పేదల కొంతవరకు డబ్బు చెల్లించి వివిధ కోరారు. దీనికి అగరాయించిన చంద్రారెడ్డి కౌన్సిలర్లు ఎంఆర్ఓతో కుమ్మక్కై కూల్చి ఇవ్వడం జరిగింది.
చంద్రారెడ్డి ఇంటికి మీటింగ్ ఉంది, మాట్లాడదామని రమ్మని చెప్పిర్రు సార్. వెళ్ళినాక ఏమైందమ్మా ఏం సంగతి అంటే, సార్ మేము పేదోళ్ళం, మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు సార్, దండం పెట్టినాం సార్. మీరు నాకా దండాలు పెట్టేది, రేపు అందరు కౌన్సిలర్లు వస్తారు, ఎంతమంది అంతమంది వాళ్ళ పెట్టుకోరి. మరి ఆఖరికి ఏమంటారమ్మా, మీరు మనిషికో 2 లక్షలు 50,000 1,00,000 రూపాయలు అట్లా ఇవ్వాలి, అట్లా ఇచ్చేటట్టు ఉంటే మీ ఇండ్లు కూలిపోవని మాట్లాడుతురు వాళ్ళు, కోర్టులో వేద్దామని అంటారు. కోర్టుల చుట్టూ అంటే మేము తిరగలేం సార్ అని మేమన్నాం సార్. లేదమ్మా మీరు ఖచ్చితంగా డబ్బులు ఇవ్వాల్సిందే, మరి ఏదో ఒకటి రేపు అందరు వస్తారు మాట్లాడుకుందాం ఇంటికి, రేపు కూడా రావాలి, ఇలా వాయిదా అయింది, మీరు వెళ్ళిపోరు, రేపు రారు, రేపు మాట్లాడుకుందాం, వాళ్ళతో మాట్లాడుకుంటారా, ఖచ్చితంగా అయితే పైసలు అడుగుతారని చైర్మన్ చంద్రారెడ్డి అడిగిండు, మోహన్ రెడ్డి అడిగిండు, బొజ్జ శ్రీనివాసు, శ్రీశైలం, వీళ్ళందరి పాత్రలు ఉన్నాయి. ఎంతమంది చైర్మన్లు ఉన్న కౌన్సిలర్లు అంతమంది మనం పైసలు పంచుకుందాం అన్నట్టుగా మా కళ్ళ ముంగటనే మాట్లాడుకుంటారు సార్ చైర్మన్ చంద్రారెడ్డి ఇంట్లోనే. ఇవాళ చంద్రారెడ్డి పొద్దున వచ్చి కూడా ఎవరితో ఏం మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోయిండు. నాకు సంబంధం లేదు, ఎవరితో చెప్పుకోరు అన్నట్టుగా మాట్లాడిండు. ఆడవాళ్ళని చూడకుండా కూడా దౌర్జన్యంగా మాటలు మాట్లాడుకుంటూ గలీజ్గా తిట్టుకుంటూ వెళ్ళిపోయిండు సార్ చంద్రారెడ్డి.
నిన్న పిలిచి ఇంటికి పిలిచి పైసలు ఇస్తే ఉంటాయి అన్నది ఆయనే.
పిలిచి మళ్ళా ఉంటే ఆయననే
ఇప్పుడు వచ్చి అవలంబుండాలని తిట్టింది ఆయనే, నాగారం మున్సిపాలిటీ చైర్మన్.
సార్. మళ్ళీ కూలిపోతుంటే కూడా ఎందుకు కూలిపోతున్నాయని ఒక్క నిమిషం కూడా నిలబడలేదు సార్. కౌన్సిలర్ బొజ్జ శ్రీనివాసు ఆయన ఇద్దరు వచ్చిర్రు, చూసుకుంటూ వెళ్ళిపోయారు సార్. మిగతా వాళ్ళైతే ఎవరు కనబడతలేరు మాకు ఈడ. ఎవరు ఫోన్లు చేసినా కూడా వస్తలేరు సార్. మోహన్ రెడ్డి కూడా గుంజాలి బయటికి.
ఆయనకి ఎంత ఇచ్చారు?
మేమైతే లేదు సార్ అని మమ్మల్ని అందరి కాడ తీసుకుపోయారు, దండాలు పెట్టించారు, అందరికి పైసలు ఇవ్వాలన్నట్టుగానే మాట్లాడిపించారు.
అప్పుడు పట్టాల మీద ఆయనే
కాలు మొక్కిర్రా?
కాళ్ళు కూడా మొక్కిన సార్, దండం పెట్టిన. ఎమ్మెల్యే కాడ పోయినా, ఎమ్మెల్యే ఎంఆర్ఓ ఫోన్ చేసిండు, ఇండ్లు కూలగొట్టకండి అని ఎమ్మెల్యే మాట్లాడిండు. మళ్ళీ చైర్మన్ మా ముంగట ఏమన్నాడు, ఎమ్మెల్యే దగ్గర పోయినా సార్, ఎమ్మెల్యే దగ్గర పోయినాము, విఆర్ఓ ఫోన్ చేసిండు సార్ అంటే ఆ ఎమ్మెల్యే కూడా అసంటోడే, మనము కూడా మన మాట మాట్లాడతాడు, వాళ్ళ కూడా వాళ్ళ మాట మాట్లాడతాడు అన్నట్టుగా చైర్మన్ అన్నాడు సార్ మాతో.
చంద్రారెడ్డి గారు అన్నారా?
చంద్రారెడ్డి గారు అన్నారు. కానీ మేము ఎవరిని నమ్ముకోవాలి? మేమైతే ఇలా నమ్ముకొని ఇల్లు తీసుకున్నందుకు మేము ఇలా రోడ్ల మీద పడ్డాం.
ఓకే.
అప్పటి సంది తిరుగుతున్నా. మొన్న 4 లక్షలు ఇచ్చినాము, ఇల్లు కట్టిర్రు. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఇలా పొద్దుల కూలగొట్టిర్రు. కాపాడుతా కాపాడుతామన్నా కాపాడలేదు.
ఎవరికి ఇచ్చారమ్మా పైసలు?
ఎన్ని పేరు ఏముంది సంజయ్ మోహన్ రెడ్డి ఇస్తారు.
ఎంత ఇచ్చారు?
4 లక్షలు ఇచ్చినాం.
అంటే దేనికోసం తీసుకున్నారు పైసలు?
ఇల్లు కట్టిస్తామన్నారు.
ఇల్లు కట్టిస్తాం, బాధ్యత మాదని పైసలు తీసుకుర్రా? ఓకే.
ఇల్లు కూలగట్టి ఉంటే 12 ఏళ్ళ
మరి ఇచ్చారా పైసలు? ఇచ్చిర్రా?
కట్టిండ్రు ఇప్పుడు ఇదే కట్టిండ్రు.
4 లక్షలు అడిగితే మీరు ఇచ్చిర్రా?
ఇచ్చినాం.
ఇచ్చినా కూడా కూలగొట్టిర్రా?
ఇప్పుడు ఇలా పొద్దుల కూలగొట్టిర్రు. కాపాడు.
అందరికీ నమస్తే. నేను పావని. మేము ఆత్మకూరులో ఉంటాము. మేము అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చి మేము ప్లాట్లు కొన్నాము. 2012లో కొన్నాము. మమ్మల్ని ఇక్కడ మోసం చేశారు. ఇక్కడ బుద్ధసీను, శ్రీశైలము, మోహన్ రెడ్డి వీళ్ళు ముగ్గురు కలిసి, సంజీవ
సంజీవ వీళ్ళందరూ ఉన్నారు, ఇంకా ఉన్నారు చాలా మంది, మాకు పేర్లు తెలియదు.
మా దగ్గర ప్లాట్లు కొన్నాం. 2012లో కొన్నాం. 2,50,000 పెట్టి కొన్నాము. ఈరోజు మా దగ్గర 4 లక్షలు 5 లక్షలు తీసుకున్నారు. మా ఇల్లులు కూలగొట్టారు. ఈరోజు పోలీసు వాళ్ళు వచ్చారు. ఎవరు ఇట్లా ఇక్కడికి రాలేదు. వాళ్ళకు ముఖం లేక వాళ్ళు లక్షలు లక్షలు తింటుర్రు. మా బీదోళ్ళను మాకు పొట్టగొట్టిర్రు. ఈరోజు మాకు
మేము ఇంట్లో ఉంటే కూడా బయటకు వెళ్ళి దెంగిరు.
మాత్రం ఇల్లులు కట్టియాలా, మేము లేని వాళ్ళం, మాకు సాయం చేయాలని మేము కోరుతున్నాం.
మాకు న్యాయం చేయాలి. మాకు భర్త లేడు, మాకు పిల్లలు చిన్నోళ్ళు.
మేము.
పిల్లలు చిన్న.
అందరికీ నమస్కారం సార్. మేము ప్లాట్ తీసుకొని 3 సంవత్సరాలు అవుతుంది. 8 లక్షలు పెట్టి తీసుకున్నాము. తర్వాత పక్కన ప్లాట్లో వేరే దౌర్జన్యంగా చేసిర్రు, తీసుకుంటామన్నారు. మాకు కావాలనంటే మళ్ళీ లాయర్లు అందరు కలిసి సుర్వి శ్రీను, ఈ బొజ్జ శ్రీను వాళ్ళందరూ మా మేనల్లుడేనమ్మా, నీకేం కానీయము, నీకు ప్లాట్ ఇప్పిస్తాము, నువ్వేం బాధపడకని చెప్పారు. అప్పటి నుంచి ఎమ్మడి వడంగా పడంగా మొన్న ఎలక్షన్ల ముంగట కట్టిస్తామని అన్నారు. కట్టిస్తాను కూడా 3 లక్షలు అడిగారు సార్. అడిగినందుకు కూడా 3 లక్షలు ఇచ్చినాక కూడా తీసుకొచ్చిర్రు. ఇక్కడికి వచ్చినాక మళ్ళీ ఏమంటూ రోజు ఒక ప్రెస్ వాళ్ళు వచ్చి వాళ్ళు వీళ్ళు డబ్బులు కావాలని అందరూ అడగడం వల్ల ఎమ్మెల్యే కాడికి పోయిన ఎమ్మెల్యే దగ్గర నుంచి కూడా ఇవి ఎంఆర్ఓ కాడికి ఫోన్ చేయించారు. పేదవాళ్ళ పొట్టగొట్టకూరి, మాలాంటి వాళ్ళ దౌర్జన్యంగా కట్టుకుంటే వాళ్ళే తీసేయరి, వీళ్ళని ఏమనుకురంటే అక్కడ కూడా ఎంఆర్ఓ కూడా సరే అన్నారు సార్. వచ్చినాక సురేందర్ రెడ్డి కాడికి పోయినాము, ఎమ్మెల్యే కాడికి పోయినాము, అందరి కాడికి పోయినా కూడా చైర్మన్ దగ్గర కూడా పోయినాము. మొన్న నైట్ కూడా మాట్లాడిరు, మనిషికి 2 లక్షలు కావాలి, అట్లయితే ఏం కాదు, కోర్టులో కూడా కేసు వేద్దాము, ఎవరికి ఏం కాకుండా మేము చూసుకుంటామని చైర్మన్ మాట్లాడిండు. ఒక ప్లాట్ తీసేద్దామని వాళ్ళ వాళ్ళు కుమ్మక్కై చైర్మన్ చంద్రారెడ్డి దగ్గర పోయినాం సార్. మోహన్ రెడ్డి వచ్చిండు, మేము పోయినాము, ఇక్కడ నలుగురం ఐదుగురం పోయినాము.
శ్రీశైలం కూడా ఉంది అందులో, బొజ్జ శ్రీనివాస్, అందరి కౌన్సిలర్ ఎంతమంది అంతమంది అందులో మద్దతు ఉంది. అందరికి పైసలకు ఆశపడి మాలాంటి వాళ్ళు పేదల పొట్ట మీద కొట్టాలని కుమ్మక్కై మనిషికి మమ్మల్ని ఇప్పటికి కూడా ఇంకా 2-2 లక్షలు ఇయ్యిరి, అట్లయితే మీకు ఇండ్లు నిలబడితే లేకపోతే ఇండ్లు కూలిపోతాయి అని కూడా చెప్పారు. మా దగ్గర లేవు సార్, మేము పేదలమే, మేము రూపాయి ఇయ్యలేమని బతిలాడుకున్నాం, కాళ్ళ మీద పడ్డ దండం పెట్టినాము. అయినా కూడా చైర్మన్ ఈ రోజు పొద్దున వచ్చి కూలగొట్టేటప్పుడు కూడా బతిలాడుతుంటే కూడా ఆయన నోటికి ఏడుకొస్తే ఆడికే మాట్లాడింది సార్. మాటలు ఎవరికి చెప్పి కొన్నారు, గలీజ్ గలీజ్ మాట్లాడినారు సార్. మేము పేదోళ్ళము వచ్చిర్రు, ఎంత బతిలాడు కాళ్ళ మీద పడ్డా కూడా ఇండ్లు మాత్రం ఆపలేదు, కూలగొట్టిర్రు. మేము భర్తలు లేని వాళ్ళం సార్, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. మరి ఇప్పుడు రోడ్ల మీద మేము ఏడ ఉండాలి, మా పరిస్థితి ఏందని మేము కోరుకుంటున్నాం సార్. మాకు ఎట్లనైనా వేసి న్యాయం చేయాలి. ఎంతమంది కౌన్సిలర్లు ఉన్నారో అంతమందిని బయటికి గుంజాలి. ఒక్కొక్కరికి ముగ్గురు 4, 5 ప్లాట్లు ఉన్నాయి. అలాంటి ప్లాట్లు కాదు, ఇక్కడ కాలనీ మొత్తం ఎన్నెన్ని ఉన్నాయో వారికి ఎవరెవరికి ఉన్నాయో అన్ని బయటికి తీయాలి. మాలాగా గూలగొట్టినట్టుగా అందరు బయట తీసి వాళ్ళే కూడా గూలగొట్టాలి. రాజకీయ నాయకులు కూడా మొత్తం ఏలుతురు సార్, డబ్బులకు ఆశపడి మాలాంటి పొట్టల మీద కొడుతురు కదా, అందరూ బయటికి రావాలి. ఈ రోజు ఇక్కడ గూలగొట్టినా కూడా ఒక్కరు కనబడతలేరు సార్, మేము ముగ్గురం తప్ప. అంటే వాళ్ళకు మధ్యలో మద్దతు తీసుకుని పైసలకు ఆశపడి ఇవన్నీ చేస్తున్నారు. మేము ముగ్గురమే బాధపడి మేము ముంగడికి వచ్చినాం సార్. మాకు ఎట్లనైనా చేసి న్యాయం చేయాలి.
చెప్పు.
2018లో ప్లాట్ కొనుక్కున్నాను సంజీవ్ దగ్గర 6 లక్షలు కొన్నాం. 6 లక్షలు కొన్నాక ఆ డబ్బులు కట్టే వరకు ఇది వరకు సరిపోయింది. మళ్ళీ ఇప్పుడు డబ్బులు కావాలంటే డబ్బులు వేయలే. 2 లక్షలకి ఇచ్చినాక మళ్ళీ కూలగొచ్చారు. ఎంత బదిలైనా ఏం లే. వాళ్ళ ఎమ్మెల్యే కాడికి పోయినాం. ఎమ్మెల్యే కాడికి పోయినా ఆయన ఏం మీ గరీబ్ వాళ్ళకి ఏం కాదు ముస్తాబ్ ఎవరో మాట్లాడిండు. మాట్లాడినా కూడా ఇల్లే కూలగొట్టారు. కౌన్సిలర్ అంతా కలిసి ఇట్లా చేసారు.
డబ్బులు అడిగింది ఎవరు నిన్ను?
అంటే కట్టిస్తామని శ్రీశైలం అడిగిండు, 2 లక్షలు ఇచ్చిన.
ఇచ్చినవా? ఓకే.
ఇంకా అంతే. ఇక మళ్ళీ చేసినా కూడా ఇట్లా చేసారు. లక్షలు ఇచ్చిన కసరకు 5 లక్షలు ఇంకో లక్ష అని ఇంకో లక్ష ఇచ్చిన. అంతే బస్, మొత్తం 3 లక్షలు.